హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి సోషల్ కాంటెంట్ సంబంధించిన సిక్స్త్ క్లాస్లోని థర్డ్ లెసన్ అండి. ఈ థర్డ్ లెసన్ పటాలు, ఈ లెసన్ సంబంధించిన వీడియో మనము డే DSC బేస్డ్గా first lesson second lesson complete చేసుకున్నాము. థర్డ్ లెసన్ థర్డ్ లెసన్లోని ఫస్ట్ వన్ బిట్ వచ్చేసి పటంపై ఉండవలసిన ముఖ్యమైన అంశాలు. పటంపై ఉండవలసిన ముఖ్యమైన అంశాలు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి మీకు ఆప్షన్స్ మొత్తం చదవాలన్నా లేకుంటే డైరెక్ట్ ఆన్సర్ చేయాలన్నా ఒకసారి కింద కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే డైరెక్ట్ ఆన్సర్స్ చెప్తున్నాను. పటంపై ఉండవలసిన ముఖ్యమైన అంశాలు అంటే ఫోర్త్ వన్ అండి, అంటే దిక్కులు, స్కేలు, చిహ్నాలు, రంగులు, మూడు కరెక్టే. నెక్స్ట్ వన్, నైరుతి దిక్కును గుర్తించండి. నైరుతి దిక్కును గుర్తించండి. నైరుతి దిక్కు అంటే ఫోర్త్ వన్ దక్షిణ పడమర మధ్య ఉండే ప్రాంతం నైరుతి దిక్కు. ఈశాన్య దిక్కును గుర్తించండి. ఈశాన్య దిక్కును గుర్తించండి. ఇది ఉత్తర తూర్పు మధ్య ఉండే ప్రాంతం ఈశాన్య దిక్కు. వాయువ్య దిక్కును గుర్తించండి. వాయువ్య దిక్కును గుర్తించండి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ ఉత్తర పడమర మధ్య ఉండే ప్రాంతం వాయువ్య దిక్కు. ఆగ్నేయ దిక్కును గుర్తించండి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి దక్షిణ తూర్పు మధ్య ఉండే ప్రాంతం. నెక్స్ట్ వన్, పటాలు తయారు చేసే వారిని ఈ విధంగా పిలుస్తారు. పటాలు తయారు చేసే వారిని ఈ విధంగా పిలుస్తారు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి కార్టోగ్రాఫర్, కార్టోగ్రాఫర్స్. నెక్స్ట్ వన్, జతపరచుము ఇచ్చాడండి. దీనికి రైట్ ఆన్సర్ థర్డ్ వన్ అంటే నీలం వచ్చేసి నీలం జలభాగాలు, ఆకుపచ్చ మైదానాలు, పసుపు పీఠభూములు, గోధుమ రంగు పర్వతాలు. నెక్స్ట్ వన్, దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలను చూపే పటాలు. దేశాలు, రాష్ట్రాలు, జిల్లాలు, గ్రామాలను చూపే పటాలు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ రాజకీయ పటాలు. నెక్స్ట్ వన్, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు మొదలైన వాటిని చూపే పటాలు. పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, సముద్రాలు మొదలైన వాటిని చూపే పటాలు. మీకు ఆన్సర్ తెలిస్తే కింద కామెంట్లో కామెంట్ చేయండి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి భౌతిక పటాలు. నెక్స్ట్ వన్, ఉష్ణోగ్రత, వర్షం, జనాభా, నేలలు, పంటలు, ఖనిజాలు, వివిధ మార్గాలు వంటి కొన్ని నిర్దిష్ట అంశాలను తెలిపే పటాలు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి విషయ నిర్దేశిత పటాలు. నెక్స్ట్ వన్, పటాల సంకలనాన్ని ఏ పేరుతో పిలుస్తారు? పటాల సంకలనాన్ని ఏ పేరుతో పిలుస్తారు? దీనికి right answer atlas. Next one, క్రింది వాటిలో పటములో బాణం గుర్తు చూపే ప్రధాన దిక్కు. క్రింది వాటిలో పటంలో బాణం గుర్తు చూపే ప్రధాన దిక్కు. ప్రధానంగా ఏ దిక్కును చూపిస్తుంది అంటే ఉత్తరం. ప్రధాన దిక్కును పటంపై ఏ అక్షరంతో సూచిస్తారు? నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రధాన దిక్కును పటంపై ఏ అక్షరంతో సూచిస్తారు? దీనికి రైట్ ఆన్సర్ ఎన్.
నెక్స్ట్ వన్, స్కేలు ఆధారిత పటాలు ఎన్ని? స్కేలు ఆధారిత పటాలు ఎన్ని రకాలు? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, సె రెండు రకాలు. స్కేలు ఆధారిత పటాలు రెండు రకాలు. Next one, cadastral maps, topographic maps అనేవి ప్రధానంగా. కెడస్ట్రల్ మ్యాప్స్, టోపోగ్రాఫిక్ మ్యాప్స్ అనేవి ప్రధానంగా. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి పెద్ద తరహా పటాలు. వ్యక్తిగత ఆస్తికి నెక్స్ట్ వన్ వచ్చేసి వ్యక్తిగత ఆస్తికి చెందిన పటాలు. వ్యక్తిగత ఆస్తికి చెందిన పటాలు అంటే పెద్ద తరహా పటాలు. నెక్స్ట్ వన్, పెద్ద తరహా పటాలకు చెందని అంశాన్ని గుర్తించండి. పెద్ద తరహా పటాలకు చెందని అంశాన్ని గుర్తించండి. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. ఇది పెద్ద ప్రాంతాలను గురించి తెలియపరుస్తాయి. పెద్ద తరహా పటాలకు చెందని చెందని అంశము ఫోర్త్ వన్. ఇది పెద్ద ఇది పెద్ద ప్రాంతాల గురించి తెలియపరుస్తాయి. నెక్స్ట్ వన్, విశాఖ పోర్టు ఏరియాను వాటి సరిహద్దులను చూపే పటాలు. విశాఖ పోర్టు ఏరియాను వాటి సరిహద్దులను చూపే పటాలు ఏవి? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పెద్ద తరహా పటాలు. గోడ పటాలు ప్రధానంగా ఉపయోగం. గోడ పటాల ప్రధానంగా ఉపయోగం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి బోధన కొరకు. చిన్న తరహా పటాలకు చెందని అంశం. చిన్న తరహా పటాలకు చెందని అంశం అడిగాడు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఇవి వ్యక్తిగత సరిహద్దులను తెలియజేస్తాయి. చెందని అంశం అండి. నెక్స్ట్ వన్, జీపీఎస్ను విస్తరించండి. జీపీఎస్ను విస్తరించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one, general positioning system. General positioning system G P S. Next one, G P S వల్ల ప్రధాన ఉపయోగం కానిది. జీపీఎస్ వల్ల ప్రధాన ఉపయోగం కానిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఇవి అన్ని ప్రదేశాలను చూపదు అన్నాడు. ఇది అన్ని ప్రదేశాలను చూపదు అన్నాడు. యాక్చువల్గా అంటే జీపీఎస్ ఏ ప్రాంతంలో ఉన్నా చూపిస్తుంది. నెక్స్ట్ వన్, రంగులను ఉపయోగించే పటాలు. రంగులను ఉపయోగించే పటాలు. దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ థర్డ్ అండి. అంటే విషయ నిర్దేశిత పటాలు, భౌతిక పటాలు. రంగులను ఉపయోగించే పటాలు, విషయ నిర్దేశిత పటాలు, భౌతిక పటాలు. నెక్స్ట్ వన్, పసుపు రంగును పసుపు రంగును ఏ భూస్వరూపాలు చూపటానికి ఉపయోగిస్తారు? పసుపు రంగును ఏ భూస్వరూపాలు చూపటానికి ఉపయోగిస్తారు? మనం పైన ఫస్ట్లోనే ఒక క్వశ్చన్ చేసుకున్నామండి, మ్యాచ్ the following లాగా. పసుపు రంగును ఏ భూస్వరూపాలు చూపడానికి ఉపయోగిస్తారు? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి పసుపు పీఠభూమి. గోధుమ రంగు ఏ గోధుమ రంగును ఏ భూస్వరూపాన్ని చూపడానికి ఉపయోగిస్తారు? గోధుమ రంగు ఏ భూస్వరూపాన్ని చూపడానికి ఉపయోగిస్తారు? ఇది కూడా పైన మ్యాచ్ the ఫాలోయింగ్లో వచ్చిందండి ఈ క్వశ్చన్. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పర్వతాలు.
ఆకుపచ్చ రంగు ఏ భౌతిక స్వరూపాన్ని చూపడానికి చూపుతుంది? ఆకుపచ్చ రంగు ఏ భౌతిక భూస్వరూపాన్ని చూపుతుంది? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి మైదానాలు. నెక్స్ట్ వన్, నీలం ఏ భూస్వరూపాన్ని చూపడానికి ఉపయోగిస్తారు? నీలం అంటే జలభాగాలు. నెక్స్ట్ వన్, రంగులను బదులు రంగులకు బదులుగా దిద్దడం, గీతలు వంటి నమూనాలను ఏ పటాలలో ఉపయోగిస్తారు? రంగులకు బదులుగా దిద్దడం, గీతలు వంటి నమూనాలను ఏ పటాలలో ఉపయోగిస్తారు? దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి విషయ నిర్దేశిత పటాలు. నెక్స్ట్ వన్, పటాలలో ఆర్హెచ్ అనే అక్షరాలు దేనికి తెలియజేస్తాయి? పటాలలో ఆర్హెచ్ అనే అక్షరాలు దేనిని తెలియజేస్తాయి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి విశ్రాంతి భవనం, rest house. Next one, Ramu అనే బాలుడు మొదట ఉత్తర దిశగా ప్రయాణించి కుడివైపు తిరిగాడు. ఇతను ప్రారంభించిన దిశ, చేరిన దిశలు ఏవి? రాము అనే బాలుడు మొదట ఉత్తర దిశగా ప్రయాణించి కుడివైపు తిరిగి అతను ప్రారంభించిన దిశకు చేరిన దిశలు ఏవి? దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, దక్షిణం, తూర్పు. నెక్స్ట్ వన్, అడవుల విస్తరణ తెలిపే పటాలు. అడవుల విస్తరణ తెలిపే పటాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, విషయ నిర్దేశిత పటాలు. స్కేలు దీనిలోని ఒక ఆవశ్యకమైన భాగము. స్కేలు దీనిలోని ఒక ఆవశ్యకమైన భాగము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పటము. నెక్స్ట్ వన్, దిక్సూచికి చెందని అంశాన్ని గుర్తించండి. దిక్సూచికి చెందని అంశాన్ని గుర్తించండి. అంటే చెందిన అంశాలు మనకు తెలిస్తే చెందని అంశం మనము రైట్ చేయొచ్చండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ప్రామాణిక కొలతలతో పటం తయారు చేయుటకు దిక్సూచికి చెందని అంశం అండి ఇది. నెక్స్ట్ వన్, దిక్సూచికి చెందని అంశాన్ని గుర్తించండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఇక్కడ తూర్పు నుండి పడమరకు ప్రయాణం చేస్తాడు. నెక్స్ట్ వన్, చిత్తు చిత్రానికి చెందని అంశం. చిత్తు చిత్రానికి చెందని అంశం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, దిక్కులు మూలాలు చూపుతాయి. చిత్తు చిత్రానికి చెందని అంశం వచ్చేసి దీనికి రైట్ ఆన్సర్ చెందని అంశం అంటే దిక్కులు మూలాలు చూపుతాయి. అంటే చెందిన అంశాలు స్కేలు ఉపయోగించకుండా గీస్తారు, స్కేలు దిక్కులు చూపకుండా గీస్తారు, అప్పటికప్పుడు పరిశీలించి గీస్తారు. ఇవి చిత్తు చిత్రానికి చెందిన అంశాలు. నెక్స్ట్ వన్, భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపబడిన దూరానికి గల నిష్పత్తినే డాష్ అని అంటారు. భూమిపై గల వాస్తవ దూరానికి పటంలో చూపబడిన దూరానికి గల నిష్పత్తినే డాష్ అని పిలుస్తారు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి, స్కేలు.
దీంతో థర్డ్ లెసన్ కంప్లీట్ అండి. సిక్స్త్ క్లాస్ మనకు ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. లెసన్ వైజ్గా ప్రతి లైన్ కవర్ అయ్యేటట్టు మీరు చేసుకోవాల్సిందంతా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. Thank you for watching.